హాయ్ స్టూడెంట్స్, లాస్ట్ క్లాస్లో మనము కంటి కటక సర్దుబాటు సామర్థ్యం గురించి నేర్చుకున్నాం. ఈ క్లాస్లో దృష్టి దోషాల్లో మొదటిదైనటువంటి హ్రస్వదృష్టి గురించి నేర్చుకుందాం. మొదటిగా కనిష్ట దూర బిందువు, గరిష్ట దూర బిందువు అంటే ఏందో చూద్దాం. కనిష్ట దూర బిందువు, కనిష్ట దూర బిందువుని ఇంగ్లీష్లో నియర్ పాయింట్ అంటాం. దీన్ని ఎల్ అనే అక్షరంతో సూచిస్తాం. కనిష్ట దూర బిందువుని ఇంగ్లీష్లో నియర్ పాయింట్ అంటాం. దీన్ని ఎల్ అనే అక్షరంతో సూచిస్తాం. ఏ కనిష్ట దూరం వద్ద ఉన్న బిందువుకు ఆవల ఉన్న వస్తువులకు మాత్రమే కంటి కటకం రెటీనాపై ప్రతిబింబాన్ని ఏర్పరచగలదో ఆ బిందువును కనిష్ట దూర బిందువు అంటారు. మన కంటి కటకం అనేది ఆరోగ్యవంతమైన మానవునికి 25 సెంటీమీటర్లు అంతకన్నా ఎక్కువ దూరంలో ఉన్న వస్తువులన్నిటికీ ప్రతిబింబాన్ని రెటీనాపై ఏర్పరుస్తుందన్నమాట. అలా ఎంత కనిష్ట దూరం వరకు కంటి కటకం అనేది ప్రతిబింబాన్ని రెటీనాపై ఏర్పరుస్తుందో ఆ కనిష్ట దూరాన్నే కనిష్ట దూర బిందువు అని అంటాం. సాధారణ కంటికి ఇది 25 సెంటీమీటర్లు ఉంటుంది. ఆరోగ్యవంతమైన మానవుని యొక్క కంటికి ఈ కనిష్ట దూర బిందువు అనేది 25 సెంటీమీటర్లు ఉంటుంది. ఈ కనిష్ట దూర బిందువు అనేది స్పష్ట దృష్టి కనీస దూరానికి సమానం. మనం ఇదివరకే స్పష్ట దృష్టి కనీస దూరం గురించి నేర్చుకున్నాం. కనిష్ట దూర బిందువు స్పష్ట దృష్టి కనీస దూరానికి సమానం. తర్వాత గరిష్ట దూర బిందువు. గరిష్ట దూర బిందువు ఇంగ్లీష్లో ఫార్ పాయింట్ అంటాము. దీన్ని ఎం అనే అక్షరంతో సూచిస్తాం. ఏ గరిష్ట దూరం వద్ద ఉన్న బిందువుకు లోపల గల వస్తువులకు మాత్రమే కంటి కటకం రెటీనాపై ప్రతిబింబాన్ని ఏర్పరచగలుగుతుందో ఆ బిందువును గరిష్ట దూర బిందువు అంటారు. అంటే మన కన్ను అనేది గరిష్టంగా ఎంత దూరం వరకు చూడగలదో, ఎంత దూరం వరకు ఉన్న వస్తువుల యొక్క ప్రతిబింబాన్ని రెటీనాపై ఏర్పరుస్తుందో ఆ గరిష్ట దూరాన్నే గరిష్ట దూర బిందువు అంటాం. సాధారణ కంటికి ఇది అనంతం. ఆరోగ్యవంతమైన మానవుని యొక్క కంటికి ఇది అనంతం అన్నమాట. ఎంత దూరం, అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని కూడా మన కంటి కటకం అనేది రెటీనాపై ఏర్పరుస్తుంది. కనిష్ట దూర బిందువేమో సాధారణ మానవునికి 25 సెంటీమీటర్లు ఉంటే గరిష్ట దూర బిందువేమో అనంతం ఉంటుంది. అంటే మనం 25 సెంటీమీటర్ల నుండి అనంతం వరకు ఎంత దూరంలో ఉన్న వస్తువులనైనా మనం చూడవచ్చు.
ప్రశ్న, ఇప్పుడు ఒక ప్రశ్న చూద్దాం. సిలియరీ కండరాలు సంకోచం మరియు వ్యాకోచం చేయలేకపోతే ఏమి జరుగుతుందో ఊహించి రాయండి. సిలియరీ కండరాలు సంకోచ వ్యాకోచాల వల్లనే మనం దగ్గరున్న వస్తువులు, దూరం ఉన్న వస్తువులు చూడగలుగుతున్నాం. ఒకవేళ ఆ సిలియరీ కండరాలు సంకోచం వ్యాకోచం జరపలేదనుకోండి, అప్పుడు ఏమవుతుందో ఊహించి రాయమని ప్రశ్న. దీన్నే ఇంకో విధంగా కూడా అడగవచ్చు. కంటి కటకం తన నాభ్యంతరాన్ని మార్చుకోలేకపోతే ఏం జరుగుతుంది? కంటి కటకం అనేది తన నాభ్యంతరాన్ని మార్చుకోలేకపోతే ఏం జరుగుతుంది? ఈ ప్రశ్న పబ్లిక్ ఎగ్జామినేషన్ జూన్ 2018లో అడగడం జరిగింది. ఇప్పుడు జవాబు చూద్దాం. సిలియరీ కండరాలు సంకోచం మరియు వ్యాకోచం చేయలేకపోతే కంటి కటకం యొక్క నాభ్యంతరం అనేది మారదు. కంటి కటకం నాభ్యంతరం మారడానికి ప్రధాన కారణం సిలియరీ కండరాల సంకోచ వ్యాకోచాలే. ఒకవేళ సిలియరీ కండరాలు సంకోచం మరియు వ్యాకోచం చేయలేకపోయాయి అనుకోండి, అప్పుడు కంటి కటకం యొక్క నాభ్యంతరం మారదు. నాభ్యంతరం మారకుంటే కన్ను తన సర్దుబాటు సామర్థ్యాన్ని క్రమంగా కోల్పోతుంది. కన్ను అనేది ఆ సర్దుబాటు సామర్థ్యాన్ని క్రమంగా కోల్పోతుంది. అటువంటి పరిస్థితిలో సదరు వ్యక్తి వస్తువులను సులభంగా స్పష్టంగా చూడలేడు. కన్ను సర్దుబాటు సామర్థ్యాన్ని కోల్పోవడం వల్ల ఆ వ్యక్తి వస్తువులను సులభంగా స్పష్టంగా చూడలేడు. నిర్దిష్ట దూరం వద్ద ఉన్న వస్తువులను మాత్రమే చూడగలడు. ఒక నిర్దిష్ట దూరంలో ఉన్న వస్తువులే కనపడతాయి తప్ప దగ్గర ఉన్న వస్తువులు కనపడవు, చాలా దూరంలో ఉన్న వస్తువులు కూడా కనపడవు. నిర్దిష్ట దూరం ఉన్న వస్తువులు మాత్రమే చూడగలడు. సమీపంలో లేదా దూరం ఉన్న వస్తువులను చూడలేడు. దగ్గర ఉన్న వస్తువులు చూడలేడు, దూరం ఉన్న వస్తువులు చూడలేడు. ఒక నిర్దిష్ట దూరం మధ్యలో నిర్దిష్ట దూరంలో ఉన్న వస్తువులు మాత్రమే చూడగలడు. ఇది దృష్టి లోపాలను కలిగిస్తుంది. ఇలా సిలియరీ కండరాలు సంకోచ వ్యాకోచాలు జరపకపోవడం అనేది దృష్టి లోపాలను కలిగిస్తుంది. కంటి కటక సర్దుబాటు దోషాల వల్ల చూపు మసకబారినట్లు అవుతుంది. ఈ కంటి కటకం సర్దుబాటు చేసుకోలేక చూపు అనేది మసకబారినట్లు అవుతుంది. ఈ దృష్టి లోపాలు అనేవి మూడు రకాలు. కంటి కటక సర్దుబాటు దోషాలు లేదా దృష్టి లోపాలు అనేవి మూడు రకాలు. అందులో మొదటిది అశ్వదృష్టి, దాన్ని ఇంగ్లీష్లో మయోపియా అని అంటాం. రెండవది దీర్ఘ దృష్టి, దాన్ని ఇంగ్లీష్లో హైపర్మెట్రోపియా అని అంటాం. మూడోది చత్వారం, దాన్ని ఇంగ్లీష్లో ప్రెస్బయోపియా అని అంటాం. ఇంగ్లీష్ పదాలు కూడా గుర్తుపెట్టుకోండి, అవి భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగకరంగా ఉంటాయి. దృష్టి దోషాల లేదా కంటి కటక సర్దుబాటు దోషాలు మూడు రకాలు. అందులో మొదటిది అశ్వదృష్టి, రెండవది దీర్ఘ దృష్టి, మూడోది చత్వారం. ఇప్పుడు మొదటిదైనటువంటి అశ్వదృష్టి గురించి నేర్చుకుందాం.
అశ్వదృష్టి, దాన్ని ఇంగ్లీష్లో మయోపియా అని అంటాం. అశ్వదృష్టి గురించి రాయండి అని అడగవచ్చు, లేదా పబ్లిక్ ఎగ్జామినేషన్లో ఈ ప్రశ్న అడగడం జరిగింది. ఒక వ్యక్తి దూర వస్తువులను చూడలేడు, కిరణ చిత్రం సహాయంతో వ్యక్తి దృష్టి లోపాన్ని చూపించండి. ఒక వ్యక్తి దూర వస్తువులు చూడలేడు, దూర వస్తువులు కనబడవు ఆయనకు, కిరణ చిత్రం సాయంతో ఆ వ్యక్తి యొక్క దృష్టి లోపాన్ని చూపించండి అని పబ్లిక్ ఎగ్జామినేషన్ మార్చ్ 2018లో ఈ ప్రశ్న అడగడం జరిగింది. ఇప్పుడు జవాబు చూద్దాం. కొంతమంది దగ్గరగా ఉన్న వస్తువులను స్పష్టంగా చూడగలరు, కానీ దూరంలో ఉన్న వస్తువులను చూడలేరు. కొంతమందికి దగ్గర ఉన్న వస్తువులు మంచిగా స్పష్టంగా కనపడతాయి, కానీ దూరంలో ఉన్న వస్తువులు కనబడవు. ఈ రకమైన దృష్టి దోషాన్నే అశ్వదృష్టి అంటాం. అంటే దగ్గరగా ఉన్న వస్తువులను స్పష్టంగా చూడగలిగి దూరంగా ఉన్న వస్తువులను చూడలేని ఈ రకమైన దృష్టి దోషాన్నే అశ్వదృష్టి అని అంటాం. ఈ దోషం గల వ్యక్తులకు కంటి కటక గరిష్ట నాభ్యంతరం 2.5 సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉంటుంది. మనము అనంతంలో ఉన్న వస్తువులను మనం చూడాలంటే మన కంటి కటకం యొక్క గరిష్ట నాభ్యంతరం అనేది 2.5 సెంటీమీటర్లు ఉండాలి. కానీ అశ్వదృష్టితో బాధపడే వ్యక్తులకి కంటి కటక గరిష్ట నాభ్యంతరం అనేది 2.5 సెంటీమీటర్ల కంటే తక్కువగా ఉంటుంది. కాబట్టి వాళ్ళు కొంతవరకు మాత్రమే వస్తువులను చూడగలుగుతారు, అనంత దూరంలో ఉన్న వస్తువులను చూడలేరు. ఇటువంటి సందర్భంలో దూరంలో ఉన్న వస్తువుల నుండి వచ్చే కాంతి కిరణాలు కంటి కటకం ద్వారా వక్రీభవనం చెందిన తర్వాత రెటీనాకు ముందు కొంత దూరంలో ప్రతిబింబాన్ని ఏర్పరుస్తాయి. ఇటువంటి సందర్భంలో ఆ వ్యక్తికి ఏమవుతుందంటే అనంత దూరంలో, చాలా దూరంలో ఉన్నటువంటి వస్తువు నుండి వచ్చే కాంతి కిరణాలు అనేవి కంటి కటకం ద్వారా వక్రీభవనం చెంది రెటీనా మీద ప్రతిబింబం ఏర్పరచకుండా రెటీనాకు ముందు భాగంలో ప్రతిబింబాన్ని ఏర్పరుస్తాయి అన్నమాట. మనం వస్తువులను స్పష్టంగా చూడాలంటే ప్రతిబింబం ఎక్కడ ఏర్పడాలి? రెటీనా మీద ఏర్పడాలి. కానీ ఈ వ్యక్తులకి ప్రతిబింబం అనేది రెటీనాకి ముందు భాగంలో ఏర్పడుతుంది. ఇక్కడ మనం చూడవచ్చు, అనంత దూరంలో ఉన్న వస్తువు నుండి వచ్చే కాంతి కిరణాలు ప్రధానాక్షానికి సమాంతరంగా ఉంటాయి. ఈ కిరణాలు వక్రీభవనం చెందిన తర్వాత రెటీనా మీద ప్రతిబింబం ఏర్పరచకుండా రెటీనాకు ముందు భాగంలో ప్రతిబింబాన్ని ఏర్పరుస్తాయి. అందువల్ల ఈ వ్యక్తి అనంత దూరంలో ఉన్న వస్తువులను చూడలేడు.
గరిష్ట దూర బిందువుకు స్పష్ట దృష్టి కనీస దూరానికి మధ్యలో వస్తువు ఉన్నప్పుడు కంటి కటకం రెటీనాపై ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. ఆరోగ్యవంతమైన మానవునికైతే స్పష్ట దృష్టి కనీస దూరానికి అనంత దూరానికి మధ్యలో వస్తువు ఎక్కడున్నా కానీ కంటి కటకం అనేది రెటీనాపై ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. కానీ అశ్వదృష్టితో బాధపడే వ్యక్తులకి కంటి కటకం అనేది స్పష్ట దృష్టి కనీస దూరానికి గరిష్ట దూర బిందుకు మధ్యలో వస్తున్నప్పుడు మాత్రమే ప్రతిబింబం అనేది రెటీనాపై ఏర్పరుస్తుంది. ఎప్పుడైతే గరిష్ట దూర బిందుకు అవతల వస్తూ ఉంటుందో, గరిష్ట దూర బిందువు నుండి అనంతం ఆ మధ్యలో వస్తూ ఉన్నప్పుడు ప్రతిబింబం రెటీనాకు ముందు భాగంలో ఏర్పడుతుంది. ఇక్కడ మనం చూడవచ్చు, స్పష్ట దృష్టి కనీస దూరానికి గరిష్ట దూర బిందుకు మధ్యలో వస్తూ ఉంటే ప్రతిబింబం రెటీనా మీద ఏర్పడుతుంది. ఇక్కడ ఎముక అవతల వస్తువు ఉందనుకోండి, అప్పుడు ప్రతిబింబం రెటీనాకు ముందు భాగంలో ఏర్పడుతుంది. గరిష్ట దూర బిందువుకు ఆవల ఉన్న వస్తువులకు రెటీనాకు ముందు భాగంలో ప్రతిబింబం ఏర్పడుతుంది. గరిష్ట దూర బిందువుకు అనంతానికి మధ్యలో వస్తువు ఎక్కడున్నా ప్రతిబింబం అనేది రెటీనాకు ముందు భాగంలో ఏర్పడుతుంది. అంటే ఈ వ్యక్తి స్పష్ట దృష్టి కనీస దూరానికి గరిష్ట దూర బిందుకు మధ్యలో ఉన్న వస్తువులు మాత్రమే చూడగలడు, అవతల ఉన్న వస్తువులను చూడలేడు. ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించడం ద్వారా అశ్వదృష్టి లోపాన్ని సవరించవచ్చు. మరి ఈ అశ్వదృష్టి లోపాన్ని ఎలా సవరించాలంటే ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించడం ద్వారా ఈ అశ్వదృష్టి లోపాన్ని సవరించవచ్చు. ఇది అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని గరిష్ట దూర బిందువు వద్ద ఏర్పరుస్తుంది. ఇది ఏం చేస్తుందంటే వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు ఈ ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించడం వల్ల మన స్పెక్టకిల్స్లో ద్విపుటాకార కటకాన్ని, కళ్ళజోడులో ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించడం వల్ల అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబాన్ని ఇది గరిష్ట దూర బిందువు వద్ద ఏర్పరుస్తుంది. ఈ ప్రతిబింబం అంటే గరిష్ట దూర బిందువు వద్ద ఏర్పడ్డ ప్రతిబింబం కంటి కటకానికి ఒక వస్తువులా పనిచేస్తుంది. అందువల్ల తుది ప్రతిబింబం రెటీనాపై ఏర్పడుతుంది. ఇక్కడ చూడండి, వస్తువు అనంత దూరంలో ఉన్నది. మనము కళ్ళజోడులో ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించాం. ఆ ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించడం వల్ల అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబం అనేది గరిష్ట దూర బిందువు వద్ద ఏర్పడుతుంది. ఇక్కడ మనము డాటెడ్ లైన్స్తో చూడవచ్చు అన్నమాట. అనంత దూరంలో ఉన్న వస్తువు యొక్క ప్రతిబింబము ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించడం వల్ల గరిష్ట దూర బిందువు వద్ద ఏర్పడింది. ఈ గరిష్ట దూర బిందువు వద్ద ఏర్పడ్డ ప్రతిబింబం మన కంటి కటకానికి వస్తువులా పనిచేస్తుంది అన్నమాట. మన కంటి కటకానికి వస్తువులా పనిచేయడం వల్ల తుది ప్రతిబింబం అనేది రెటీనాపై ఏర్పడుతుంది. ఇలా ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించడం ద్వారా అశ్వదృష్టి లోపాన్ని సవరించవచ్చు. ఈ ద్విపుటాకార కటక నాభ్యంతరాన్ని కనుగొందాం. మరి ఈ ద్విపుటాకార కటకం యొక్క నాభ్యంతరం ఎంత ఉండాలి అనేది కనుగొందాం. ఈ సందర్భంలో వస్తు దూరం అనంతం. మనం ఇప్పుడే డయాగ్రామ్ చూసాం, వస్తు దూరం అనేది అనంతం. మరియు ప్రతిబింబ దూరం ఎక్కడ? గరిష్ట దూర బిందువు దగ్గర ప్రతిబింబం ఏర్పడుతుంది. ద్విపుటాకార కటకాన్ని ఉపయోగించినప్పుడు వస్తువు అనంత దూరంలో ఉంటే ప్రతిబింబం ఏమో గరిష్ట దూర బిందువు వద్ద ఏర్పడుతుంది. కాబట్టి you value అనేది మైనస్ ఇన్ఫినిటీ. You value ఎప్పుడు కూడా రుణాత్మకంగా ఉంటుంది. You value అనేది మైనస్ ఇన్ఫినిటీ. మరి వి వాల్యూని మనం ఏమనుకుంటున్నామంటే మైనస్ డి అనుకుంటున్నాం. డి అనేది ఇక్కడ ఏంటంటే గరిష్ట దూర బిందువుకు కంటికి గల దూరం. డి అనేది గరిష్ట దూర బిందువుకు కంటికి గల దూరం. ద్విపుటాకార కటక నాభ్యంతరం స్మాల్ ఎఫ్ అనుకుంటే మనకు తెలుసు, నాభ్యంతరాన్ని స్మాల్ ఎఫ్ అనే అక్షరంతో సూచిస్తాం. ద్విపుటాకార కటకం యొక్క నాభ్యంతరాన్ని స్మాల్ ఎఫ్ అనుకుంటున్నాం. అప్పుడు కటక సమీకరణం నుండి, కటక సమీకరణం మనకు తెలుసు, 1 by F is equal 1 by V minus 1 by U. ఈ సమీకరణంలో విలువలు ప్రతిక్షేపించినట్లయితే 1 by F is equal 1 by V, V అంటే minus D, minus 1 by U, U అంటే మైనస్ ఇన్ఫినిటీ. 1 బై ఇన్ఫినిటీ అనేది 0కు సమానం అవుతుంది. కాబట్టి 1 by F is equal 1 by minus D. So F is equal minus D. నాభ్యంతరానికి సూత్రం, పుటాకార కటకం యొక్క నాభ్యంతరం అశ్వదృష్టిలో సూత్రం ఏంటంటే F is equal minus D. ఇక్కడ మైనస్ రుణ గుర్తు అనేది ఏం తెలియజేస్తుంది? ఎఫ్ అనేది రుణాత్మకం అంటే దాని అర్థం ఏంది? ఇక్కడ ఎఫ్ రుణాత్మకం అనేది పుటాకార కటకాన్ని సూచిస్తుంది. నాభ్యంతరం అనేది రుణాత్మకంగా ఉందంటే అదే కటకం? పుటాకార కటకం. నాభ్యంతరం రుణాత్మకంగా ఉంది కాబట్టి అది పుటాకార కటకం. ఇది అశ్వదృష్టి.